Hello people, welcome back to my channel. Mechanical లైఫ్లో ఆగమవుతున్న బంధాలు, బంధుత్వాలు, ఈ వీడియో మీకోసం. ఒకప్పుడంటే చిన్న చిన్న ఉద్యోగాలు, చాలీ చాలని జీతాలు, ఉన్నత చదువులు చదవాలంటే డబ్బులు చాలా ఖర్చు అయ్యేవి. అంత స్తోమత మధ్యతరగతి కుటుంబాల్లో ఉండేది కాదు. కానీ ఇప్పుడు మాత్రం అలా కాదు. చేతి నిండా డబ్బులు, ఏది కావాలన్నా నిమిషాల్లో ఇంటికి తెప్పించుకునే అంత సకల సదుపాయాలు ఈ జనరేషన్లో ఉన్నాయి. ఈ మెకానికల్ లైఫ్లో సంబంధాలకు విలువ లేదు. చేతి నిండా డబ్బులు చూడగానే మన విలువలను మర్చిపోయి ప్రవర్తిస్తుంటారు కొందరు. మరికొందరైతే సంపాదించడానికి మాత్రమే పుట్టినట్టు సంపాదిస్తూ తమ జీవితంలో కుటుంబాలు ఉన్నాయని మర్చిపోయి పైసా పిచ్చిలో బతుకుతుంటారు. సంపాదన పిచ్చిలో తాము కన్న పిల్లలతో కూడా సమయం గడపలేని ఒక కుటుంబంలో జరిగిన ఈ సంఘటన మీకోసం. 25 సంవత్సరాల ఒక అమ్మాయి ఎంఎన్సి కంపెనీలో ఒక మంచి ఉద్యోగం, ఆరంకెల జీతంతో తనకు నచ్చినట్టుగా ఉంటూ జీవితాన్ని కొనసాగిస్తుంది. అమ్మాయి పెళ్ళీడుకు వచ్చిందని అమ్మాయిలాగే చక్కటి ఉద్యోగం చేసి ఒక మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేస్తారు ఇరు కుటుంబాలు కలిసి. వాళ్ళ అన్యోన్యమైన కాపురానికి ఒక అమ్మాయి జన్మనిస్తుంది. ఆ అమ్మాయికి ప్రెగ్నెన్సీ సమయంలో లీవ్లో ఉండి ఒక 6 నెలల తర్వాత మళ్ళీ ఉద్యోగంలో చేరుతుంది. ఆ పాపని చూసుకోవడానికి వాళ్ళ తల్లిదండ్రులు రాలేని పరిస్థితి. ఇంకా భార్య ఏం చెప్తుంది, పాపను చూసుకోవడానికి నేను ఉద్యోగం మానేసి ఇంట్లోనే ఉంటాను అని. కానీ ఆ భర్త మాత్రం ఇద్దరు చేయకపోతే ఎలా, ఇప్పుడు మనకు పాప కూడా పుట్టింది, ఖర్చులు పెరుగుతాయి, ఈ సమయంలో ఉద్యోగం మానేస్తే ఎలా, పాప కోసం ఒక మంచి కేర్ టేకర్ని పెడదాం అని భార్యకు సర్ది చెప్తాడు ఆ భర్త. పాప కోసం ఒక కేర్ టేకర్ని పెడతారు. ఎంత కేర్ టేకర్ని పెట్టినా తల్లి కాలేదు కదా. కన్న తల్లిలాగా బిడ్డల్ని ఈ లోకంలో ఎవరూ చూసుకోలేరు. ఆ పాపకి 2 సంవత్సరాలు వస్తాయి. పాపని కేర్ టేకర్ చూసుకునేది. పాపని ఆమె ఎలా చూసుకుంటుంది, నా కూతురు తింటుందా లేదా అని పట్టించుకునే అంత సమయం కూడా లేదు ఆ భార్యాభర్తలకి. రోజుకి 24 గంటల్లో ఒక గంట సమయం మాత్రమే పాపతో గడిపేవారు ఆ తల్లిదండ్రులు. ఆ కేర్ టేకర్ మాత్రం పాపని సరిగ్గా పట్టించుకునేది కాదు, సరిగ్గా తినిపించేది కాదు, ఎప్పుడూ విసుక్కుంటూ ఉండేది. అలా ఒక 3 సంవత్సరాలు గడిచిపోయాయి. పాపని స్కూల్కి పంపడం స్టార్ట్ చేశారు. పాప సరిగ్గా అన్నం తినేది కాదు, ఎప్పుడూ బాధగా దిగులుగా ఉండేది. ఎందుకంటే స్కూల్కి పిల్లల్ని తమ తల్లిదండ్రులు తీసుకొచ్చేవారు, అన్నం తినిపించేవారు లంచ్ టైంలో. నాతో నా తల్లిదండ్రులు రావడం లేదని చాలా బాధపడుతూ ఉండేది.
కొన్ని రోజుల తర్వాత పాప ప్రవర్తనని ఆ తల్లిదండ్రులు గమనిస్తారు. పాప చుట్టూ ఎవరూ లేకున్నా మాట్లాడటం, ఫ్రెండ్స్తో ఆడుకున్నట్టు ఒక్కతే ఆడుకోవడం. డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తే ఆ పాపని చూసి ఆ తల్లిదండ్రులతో ఆ డాక్టర్ ఇలా మాట్లాడతాడు. పాపతో ఒక రోజులో ఎంత సమయం గడుపుతున్నారు మీరు అసలు? అప్పుడు ఆ తల్లిదండ్రులు ఒకరి ముఖం ఒకరు చూసుకుంటారు. మీరు మీ పాపతో సమయం గడపక అందరినీ చూసి తన చుట్టూ తనకు కావలసిన విధంగా ఒక సమాజాన్ని ఏర్పాటు చేసుకుంది అని డాక్టర్ చెప్తాడు. ఇక ఆ డాక్టర్ ద్వారా పాపని కాపాడుకోవడానికి చాలా ఖర్చు పెడతారు ఆ తల్లిదండ్రులు. దాదాపు 2 సంవత్సరాల తర్వాత పాప కోలుకుంటుంది. ఇప్పుడు ఆ కుటుంబం చాలా సంతోషంగా ఉన్నారు. పిల్లల కోసం మనం ఎంత సంపాదిస్తున్నామా అన్నది కాదు, మనం వాళ్ళతో కాస్త సమయం గడపటం ముఖ్యం. పైసలు ఎప్పుడైనా సంపాదించుకోవచ్చు, కానీ బంధాలను పైసలతో కొనలేం కదా. కాబట్టి మీకు వీలైనంత సమయాన్ని మీ పిల్లలతో గడిపి పిల్లల సంతోషంలోనే మీరు మీ ఆస్తులను చూసుకోండి. ఈ కథ ఏ ఒక్కరిని ఉద్దేశించి రాసింది కాదు, కేవలం సమాజంలో జరిగే కొన్ని సంఘటనలను చూసి మాత్రమే రాసింది. Please subscribe to my channel and thank you for watching.